Hi hello, welcome back to our channel Sai Syamala Collections and Vlogs. ఈ వీడియోలో అయితే నేను రెండు రెసిపీస్ అయితే షేర్ చేసుకుంటున్నానండి. ఆకాకరకాయ ఫ్రై, అలాగే తోటకూర పప్పు అండి. డిఫరెంట్ స్టైల్లో ఉంటుంది. తోటకూర పప్పు అద్దరిపోతుందండి, చాలా బాగుంటుంది. అలాగే ఆకాకరకాయ ఫ్రై, మీ అందరికీ ఆకాకరకాయలు తెలిసే ఉంటాయి. అలాగే ఆకాకరకాయల్ని మరి మీరు ఏమని పిలుస్తారో ఒక్కొక్క చోట ఒక్కొక్కలా అంటారు అనుకుంటా ఆకాకరకాయల్ని. సో ఇక్కడైతే ఆకాకరకాయల్ని ఫస్ట్ కట్ చేసి పెట్టుకున్న 4 ముక్కలుగా, అలాగే ఉల్లిపాయలు కూడా నిలువుగా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఈ ఆకాకరకాయలు మనం కాయలు కాయలు కూడా ఫ్రై చేసుకోవచ్చండి. జస్ట్ వంకాయలాగా నాట్లు పెట్టేసుకుని ఫ్రై చేసి ఉప్పు కారం కూడా వేసుకోవచ్చు. అలా కాకుండా ఇలా కూడా చేసుకోవచ్చు. ఇవి చేదుండవు, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. సో ఫస్ట్ అయితే నార్మల్గా తాలింపుకైతే వేసేసుకుందాం. మినపప్పు, శనగపప్పు, అలాగే జీలకర్ర, ఆవాలు. అలాగే అవి వేగాక ఉల్లిపాయ ముక్కలు. ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ వేసుకున్నా కూడా బాగుంటుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. నార్మల్ కాకరకాయ తినని పిల్లలకి ఈ ఆకాకరకాయ అయినా అలవాటు చేయండి, బాగుంటుంది. ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆకాకరకాయలు ముక్కలు అనమాట. ఇలాగ పొడుగ్గా చీలికల్లా కట్ చేస్తేనే టేస్ట్ బాగుంటుంది, మరి చిన్నవి కట్ చేస్తే బాగోదు. అలాగే మీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు అంటే ముసలి వాళ్ళు ఉంటే వాళ్ళు కనుక ఆకాకరకాయ ఇష్టపడితే మధ్యలో గింజలు తీసేయండి, సీడ్స్. లేదు వాళ్ళు తినరు అనుకుంటే ఆప్షనల్గా మన కోసం చేసుకుంటే డైరెక్ట్ వేసేయచ్చు. ఈ గింజలు కూడా క్రిస్పీగా భలే ఉంటాయండి. నార్మల్ కాకరకాయ గింజల్లాగా కాకుండా చిన్నగా రౌండ్గా ఉంటాయి ఇవి, చాలా బాగుంటాయి. మా చిన్నప్పుడైతే కాయలు కాయలే వేయించేసుకుని తినేసేవాళ్ళం అనమాట. ఇంకా కొంచెం మూత పెడితే చక్కగా అది మగ్గిపోతుంది, త్వరగానే ఫ్రై అవుతుందండి. మనకు కొంచెం దొండకాయ అది ఎలా ఫ్రై అవుతుందో అలా ఫ్రై అయిపోతుంది. తర్వాత దాంట్లో తగినంత ఉప్పు వేసుకుంటే మొత్తం ఉప్పు అంతా కూడా మిక్స్ చేసుకోవాలన్నమాట. 1-2 పాయింట్స్ నేను ఏమైనా మిస్ చేసినా వీడియోలో చూస్తున్నారు కదా. అలా ఉప్పు మిక్స్ చేశాక మళ్ళీ ఒక్కసారి మూత పెట్టాలండి. ఇది మూత పెట్టి ఫ్రై చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఈ ఆకాకరకాయ అనేది వేడి వేడి రైస్లో అద్దుకుని తింటే బాగుంటుంది. కలుపుకుని తినే కన్నా వేడి వేడి రైస్లో నూనె వేసుకుని అద్దుకుని తింటే అద్భుతంగా ఉంటుందన్నమాట. కొన్ని వంటలు ఎలా చేసుకోవాలో కాదు, ఎలా తినాలో కూడా మనం తెలుసుకోవాలండి. అన్నీ ఒకేలా తింటే బాగోదు కదా. దేని టేస్ట్ దానికే, అలాగే దేని మెథడ్ దానికే ఉంటుంది తినే విధానంలో కూడా. ఇంకా ఫ్రై అయిపోయిన తర్వాత తగినంత కారం వేసేసుకోవడమే.
దీంట్లో మీకు వెల్లుల్లి కారం కావాలన్నా వేసుకోవచ్చు. నేను ఒక్కొక్కసారి అది కూడా వేస్తాను. ఏం లేదు, వెల్లుల్లిపాయి పొట్టు తీయకుండా రోట్లో వేసేసి వెల్లుల్లిపాయి జస్ట్ జీలకర్ర కారం వేసి కొంచెం కచ్చాబచ్చాగా దంచేసి ఆ కారం కూడా వేసుకోవచ్చండి. అద్భుతంగా ఉంటుంది ఇది. నార్మల్గా పప్పు చేసుకున్నప్పుడు చేసుకోవచ్చు, లేదంటే ఏదన్నా రసం కానీ సాంబార్ కానీ పప్పు పులుసు అంటే పప్పు చారు కానీ చేసుకున్నప్పుడు అద్భుతంగా ఉంటుంది ఈ కాంబినేషన్. చూసారా, ఫ్రై చక్కగా ఫినిష్ అయిపోయింది. దాన్ని పక్కకైతే తీసేస్తున్నాను అనమాట. అయిపోయిందని వెళ్ళిపోకండి రెసిపీ, ఇంకోటి కూడా చూపిస్తాను. నా స్టైల్లో తోటకూర పప్పు కూడా చూపిస్తాను అనమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ ఆకాకరకాయ అనమాట. చూసారా, చూడటానికి బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా. మీరు ఇప్పటివరకు తింటే ఓకే, తినకపోతే ఖచ్చితంగా తెచ్చుకుని తినండి. ఇప్పుడు వస్తాయి ఆకాకరకాయలు. చెప్పా కదా, వేడి వేడి రైస్లోకి ఆకాకరకాయ ముక్కట్ల అలా పెట్టుకుని నంచుకున్నట్టు పెట్టుకుని అద్దుకుని తింటే దీని టేస్ట్ బాగుంటుందండి. కలుపుకోకూడదు. ఆ సీడ్స్ కూడా చాలా బాగుంటాయి మనకి, క్రిస్పీగా పాప్కార్న్లో సీడ్స్ ఉంటాయి కదా, అలా ఉంటాయండి సీడ్స్, పాప్కార్న్ సీడ్స్ లాగా ఉంటాయి. అద్భుతంగా ఉంటుంది. నెక్స్ట్ రెసిపీ తోటకూర పప్పు నా స్టైల్లో చూపిస్తాను. పప్పునైతే కడిగేసి ఒక 10 నుంచి 15 నిమిషాలు నానబెట్టుకోవాలండి. దాంట్లోకి ఒక 5-6 పచ్చిమిర్చి, అలాగే తోటకూర ఆల్రెడీ కడిగి కట్ చేసి పెట్టుకున్నాను. తోటకూర కట్టలు ఒక చిన్న కట్టలు ఒక 3 వేస్తున్నానండి. దాంట్లో ఒక 2 టమోటాలు అయితే వేస్తున్నాను. తోటకూరలో టమోటా వేస్తే టేస్ట్ వేరే లెవెల్ ఉంటుంది, సూపర్ ఉంటుంది. అలాగే చింతపండు కూడా కడిగి వేస్తున్నాను. కొంతమంది కుక్కర్లో చింతపండు వేస్తే పప్పు ఉడకదు అనుకుంటారు, అదేం ఉండదండి. ఎప్పుడు వేసేస్తాను నేను చింతపండు, హ్యాపీగా ఉడికిపోతుంది. తర్వాత దాంట్లోకి తగినంత నీళ్ళు పోసుకుని నార్మల్గా మామూలు విజిల్ అది పెట్టేసుకుని మనం పప్పు ఎలా పెడతామో అలాగే పెట్టడం. అయితే ఇక్కడ విజిల్స్ ఒక 4 విజిల్స్ వస్తే సరిపోతుంది. 3 అయితే కొంచెం బద్దగా అనిపిస్తుంది, 5 అయితే మరీ పేస్ట్ అయిపోతుంది. అలా కాకుండా 4 విజిల్స్ వచ్చేటట్టు పెట్టుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీక్లో 2-3 టైమ్స్ అయినా పిల్లలకి ఆకుకూరలు ఇస్తే చాలా మంచిదండి. తోటకూర కానీ, పాలకూర, అలాగే ఇంకా గోంగూర. చూసారా, పప్పు అయితే ఉడికింది. దాని తర్వాత ఒక్కసారి మిక్స్ చేసేసుకోండి.
పప్పు ఎప్పుడు కూడా మరీ వాటరీగా ఉండకూడదు, అలా అని మరీ గట్టిగా ఉండకూడదు. దాంట్లో ఇప్పుడు పసుపు, ఉప్పు, కారం వేసేసుకోవాలి. బాగా వాటరీగా ఉంటే ఎప్పుడైనా అబ్జర్వ్ చేయండి, కొంతమంది వాటరీగా చేసుకుంటారు. బాగా పల్చగా చేస్తే ఆ పప్పులో వేసిన వెజిటేబుల్ టేస్ట్ పోతుందండి. మనకి ఊరికే ఉప్పు కారం ఏదో నీళ్ళు కంది నీళ్ళు తాగినట్టు ఉంటుందన్నమాట. పప్పు ఎప్పుడు చిక్కగా చేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు తాలింపు, అసలు తాలింపులోనే టేస్ట్ అనేది ఉంటుందన్నమాట. తాలింపు దీనికి టేస్ట్. దీంట్లో జస్ట్ జీలకర్ర, ఆవాలు, అసలైన ఇంగ్రీడియంట్ ఇదిగోండి వెల్లుల్లిపాయలు, తర్వాత ఎండుమిర్చి వేసి వేగాగా పప్పును అందులో షిఫ్ట్ చేసేయడమే. నేను ఒక్కొక్కసారి ఇంగువ వేస్తాను, ఒక్కొక్కసారి వెల్లుల్లిపాయ వేస్తానండి. రెండు ఒకసారి ఎప్పుడూ వేయకూడదు, ఒక టేస్ట్ ఒకటి డామినేట్ చేస్తుంది. అలాగే ఇంకా పప్పులో తాలింపు పెట్టాక సిమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ స్టవ్ మీద ఉంటే ఆ చుట్టూ అంచులకి చిక్కదనం చేరుకుంటుందండి. ఆ పప్పు స్మెల్ కానీ టేస్ట్ కానీ అదిరిపోతుంది. ఫైనల్గా కరివేపాకు వేసి మూత పెట్టేసి, చెప్పా కదా సిమ్లో ఉంచి ఒక 5 మినిట్స్. ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తే చూసారా, నురగలాగా ఫామ్ అయ్యి చుట్టూ మనకి అడుగున కొంచెం గట్టిదనం వస్తుంది. వాటర్ అంతా పైకి తేరుకుని అడుగున గట్టిదనం వస్తుంది. అప్పుడు కనుక మీరు మొత్తం మిక్స్ చేస్తే అదొక రకమైన మీకు అరోమా వస్తుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. చాలామంది పప్పు దింపేసి తాలింపు వేసేసుకుని తింటారు. కాదండి, తాలింపు వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ స్టవ్ మీద సిమ్లో అలా ఉంచితే ఆ ఉడుకు పడుతుంది కదా, ఆ చిక్కదనం అనేది అద్భుతమైన టేస్ట్ ఇస్తుంది పప్పుకి. ఈసారి మాత్రం ఖచ్చితంగా పప్పు తాలింపు వేశాక ఒక 5 మినిట్స్ అయితే అలా ఉంచండి. మరి మీరు తోటకూర పప్పులో చింతపండు వేస్తారా వేయరా నాకు కామెంట్ చేయండి. అద్భుతమైన తోటకూర పప్పు అలాగే ఆకాకరకాయ ఫ్రై, మరి రెండు రెసిపీస్ నచ్చాయా నచ్చలేదా? నచ్చితే లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ కూడా చేయండి. ఈ రెసిపీస్ కొంతమందికి యూజ్ అవుతుంది కదా. మీకు ఈ రెండిట్లో ఏ రెసిపీ అంటే ఇష్టమో, అలాగే ఆకాకరకాయల్ని మీరు ఏమంటారో కూడా కామెంట్ చేయండి. ఓకేనా అండి? మరొక మంచి వీడియోతో మీ ముందుకు.
Signing off Sai Syamala Collections and Vlogs. Thank you for watching. We will meet in the next video.